నమస్తే అన్న, ఏ ఊరన్నా? మీ పేరు?
ఏ కంబలదిన్నె, ఈ మైలవరం మండలం.
మీ పేరు?
నా పేరు వచ్చేసి రామకృష్ణారెడ్డి. ఈ ఇత్తనం కోసం చాలా ఎతికి తీసుకొచ్చినాం. ఈ ఇత్తనం అయితే వెరైటీ సూపర్గా ఉంది.
ఏ రకమన్నా?
ఇది వచ్చేసి sita 177,
ఎప్పుడు నాటుకున్నారన్నా?
మీరు ఎప్పుడు నాటుకున్నారు?
ఆగస్టు 15 జమ్మలమడుగు.
విత్తనాలు ఎక్కడ తీసుకున్నారు? ఎప్పుడు తీసుకున్నారు?
ఆగస్టు 15 నాటినాము. అంతకు ఒక 35 రోజులు ముందు విత్తనాలు తీసుకుని నాటినాం.
సొంతంగా పోసుకున్నారా, నర్సరీలు ఇచ్చినారా?
నర్సరీలు ఇచ్చినాం. మైదుకూరు దగ్గర వన్పెంట నర్సరీలు ఇచ్చినాం.
ఓకే.
అక్కడి నుంచి నార తీసుకొచ్చి ఆగస్టు 15న నాటినాం.
నాటిన తర్వాత మొక్క పెరుగుదల ఎలా ఉందన్న?
మొక్క పెరుగుదల బాగుంది, డెవలప్ బాగైంది.
బాగైంది. కాపు ఎన్ని రోజులు సెట్ అయిందన్న?
కాపు సుమారుగా ఒక 40-45 రోజులలోనే అంత మొత్తం సెట్ అయింది.
పూత పిందె సెట్ అయింది. కాపు ఎలా ఉందన్న?
కాపు బాగుంది. ఇదో ఏ చెట్టు ఏ కొమ్మ ఎత్తినా కూడా, ఏ కొమ్మ ఎత్తుకునే కానీ కూడా చిక్కదనం బాగుంది.
ఇక్కడ గమనించచ్చండి రైతు సోదరులు కూడా, కాపు కూడా బాగా చిక్కదనం
అన్ని వెరైటీల కంటే ఈ వెరైటీ బెస్ట్ quality.
బెస్ట్ ఉంది.
మీరు ఎన్ని సంవత్సరాలు సాగు చేస్తున్నారు మిరప?
నేను 20 సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నా.
ఇటువంటి వెరైటీ ఎప్పుడైనా చూసినారా, గమనించినారా మీరు?
ఈ వెరైటీ ఈ సంవత్సరమే నాటినది.
ఓకే.
ఈ దశలో మీకు ఎప్పుడైనా
ఒక వెరైటీ కోసము మొత్తం మిగిలిన వాళ్ళని అందరినీ అడిగి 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 రంగస్వామిరెడ్డి దగ్గర దొరికి అక్కడికి డబ్బులు వేసి ఆ వెరైటీ తీసుకొచ్చి ఫస్ట్ నాటినాను, jamuna 116.
ఓకే ఓకే.
ఆ తర్వాత ఇంకొక రకం, రెండు రకాలు నాటినాను. అవి కూడా బాగా వచ్చినాయి. అప్పటి నుంచి నేనేమో ఏదో ఒక కొత్తది ఏది వచ్చి ఇత్తనం అది స్టార్ట్ చేస్తానే అంటున్నా.
melyna కంపెనీలో ఏది కొత్తది వస్తే అది నాటుతున్నారు.
ఏది కొత్తది వచ్చి అది నాటుతానండ.
ఓకే.
దీనిపైన మీ అభిప్రాయం?
నేను అభిప్రాయం బాగుంది.
వేసుకోవచ్చా రైతులు?
రైతు ప్రతి ఒక్కరు కూడా వేసుకోవాల్సినటువంటి రకము ఇది. రైతుకు ఏ పొద్దు కూడా నష్టం తీసుకురా అని పైరు అనుకోవాలి.
తెగులు తట్టుకుంటుందన్న?
తెగులు బాగా తట్టుకుంటుంది, నల్లి తట్టుకుంటుంది, ప్లస్ వైరస్ అనేది చాలా తక్కువ.
నల్లి?
ఇక్కడ చూడండి, ఎక్కడన్నా ఒక చెట్టు కనపడుతుందేమో, ఎక్కడ కూడా ఒక చెట్టు కూడా ఉంది.
రైతులు సోదరులు గమనించవచ్చు, తోటంతా కూడా ఎటువంటి తెగులు లేకుండా మంచి ఆరోగ్యవంతంగా మంచి చిక్కటి కాపుతో sita 177 teja రకం.
sita 177 teja రకం.
ఇప్పుడే పండుకాయ కూడా విత్తనాలు పెంచడం జరిగింది. ఒక కాయలో సుమారుగా 70 నుంచి 80 గింజలు కూడా ఉన్నాయి.
కోతకు కూడా చాలా మితువుగా తెగుతుంది.
ఇక్కడ మనం జమ్మలమడుగు డీలర్ గారు ఉన్నారు, వారి అభిప్రాయం కూడా అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అండి రైతుల సోదరులందరికీ. నేను చేసిన అన్ని కంపెనీల కల్లా ఇదైతే నాకు చాలా బాగుంది. రైతులకు ఇచ్చిన తర్వాత ఏ ఒక్కరు కూడా దీని గురించి కంప్లైంట్ లేదు. చాలా బాగుంది, నల్లి తట్టుకుంటుంది, పైరు చాలా బాగుంది, ఏపుగా పెరుగుతుంది, చాలా మంచి దిగుబడి ఇస్తుంది. కింద నుంచి మీరు చూడొచ్చు, గమనించవచ్చు, కింద నుంచి పైన తల వరకు, తలలో కూడా పైన ఇప్పుడు కూడా ఇది మనకు గమనిస్తున్నారు. ఇక్కడ పైన కూడా ఇది ఆకు, చివరి ఆకు ఇక్కడ దాకా ఉన్నది.
లాస్ట్ ఆకు వరకు ఉండయి.
ఇక్కడ లాస్ట్ ఆకు వరకు ఉన్నది. కాయ తేజస్సుగా ఉంది. ఆ కాయ కూడా బాగా ముదురుగా ఉండి ఆకుపచ్చగా ఉండి గ్రీన్ ఇక్కడ మనకు రెడ్గా వచ్చింది చూడండి, బాగుంది. ఒక్కొక్క కాయలోంచి మనం తీసి గమనించగా 75 నుంచి 85 గింజలు ఉన్నాయి. ఇదైతే రైతు చాలా బాగుందని, ఎక్స్ట్రాడనరీగా ఉందని, నేను చూసిన అన్ని కంపెనీల ఫీల్డ్స్ కంటే ఇది చాలా బాగుంది. మంచి రకమైన తేజాలలో ఇది ఒక రకం, మంచి రకం అండి. ఇది చాలా బాగా వేసుకోవచ్చు. ఇది మంచి అనువైనది. మీరందరూ గమనించండి ఇది ఎలా ఉంది పైరు చూడండి. లాస్ట్ హెడ్ వరకు ఉంది. తలలో కూడా కాపు ఉన్నది.
ఆ చెట్టు ఎత్తు.
మీరు ఎక్కడ గమనించినా పై వరకు ఉన్నది. ఇది పైన ఆకైతే ఆకు పైన కూడా ఉంది. ఇంకా మళ్ళీ పూతలో కూడా ఉన్నది. మీరు పూత దశలో కూడా ఇంకా ఉన్నది. ఇది కట్ చేయంగా ఇంకా కూడా వస్తుంది. ఒక చెట్టుకి 400 కాయలు తక్కువ అయితే లేవండి ప్రజెంట్కి. గమనించవచ్చు మీరు. చెట్టు కూడా చిన్నగా ఉన్నా కూడా చాలా పిట్ట చిన్నదైనా కాపు మాత్రం చాలా ఘనంగా ఉందండి. నేను చూసిన అన్ని దానిలపైకి నేను చాలా బాగా, చాలా చాలా బాగుందండి. నేను చేసిన అన్ని కంపెనీలకి, నేను చాలా కంపెనీలు చేశాను తేజాలు, అన్నిటికంటే ఈ melyna sita 177 చాలా బాగుందండి. ఎక్స్ట్రాడినరీ, సూపర్ ఎక్స్ట్రాడినరీ అండి. ఇంతకు మించిన కాయలు కానీ కాపు కానీ దిగుబడి కానీ చూడలేదు. నేను చాలా ఫీల్డ్స్కి వెళ్ళాను, చాలా కంపెనీ ఫీల్డ్స్కి వెళ్ళాను. ఇది మాత్రం నాకు చాలా బాగా అనిపించింది. రైతులే చాలామంది బాగుంది, ఇది మాకు ఎప్పుడు ఇస్తారు అని వెయిట్ చేస్తున్నారు. మాకు ఇది కావాలని ఇప్పుడే అడగడం జరుగుతుంది. ఇక్కడ చాలామంది వచ్చి చూసినారు ఇదే పైరుని, బాగుంది. మన రైతు రామకృష్ణ అన్న కూడా ప్రతి సంవత్సరం వేస్తున్నాడు మెలీనాకు సంబంధించి. ఈ సంవత్సరం కూడా melyna sita 177 వేసి ఆయన చాలా ఆనందపడుతున్నాడు. ఇటువంటి మంచి విత్తనాలు ఇచ్చినారని కంపెనీ వారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాడండి.
Thank you sir.